Welcome to Prasu Kitchen. Today special కేవలం 2 ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే టేస్టీగా తయారు చేసుకునే పాలకోవా. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను 1 లీటర్ చిక్కటి పాలను తీసుకున్నాను. ఫుల్ క్రీమీ మిల్క్ని తీసుకోవాలి. ఫస్ట్ పాలు పొంగు వచ్చేంత వరకు ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక్కసారి పొంగు వచ్చిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కేవలం పాలు చక్కెర ఉంటే సరిపోతుందండి ఈ రెసిపీ చేయడానికి. గరిట సహాయంతో పాలను కలుపుతూనే ఉండాలి. మధ్య మధ్యలో ఇలా గిన్నెకి అంటుకుంటున్న మీగడని పాలల్లోకి వేసుకోవాలి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పాలకోవా తయారవ్వడానికి కాస్త టైం పడుతుంది. పాలు బాగా మరిగి సగానికి సగం అయిన తర్వాత మనము షుగర్ని యాడ్ చేసుకోవాలి. చక్కెర నేను చూపించిన విధంగా ఆ కప్పుతో వేసుకుంటే సరిపోతుంది. చక్కెరని వేసిన తర్వాత బాగా గరిటెతో కలుపుకుంటూనే ఉండాలి. పాలు ఇంకాస్త మరిగిపోయాయి. ఇప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా పాలని ఉడికించుకోవాలి. ఇప్పుడు కావాలంటే ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను ఏమీ యాడ్ చేయడం లేదు, ఇలాగే ఇష్టం కాబట్టి. ఇప్పుడు మాత్రం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, అడుగు మాడకుండా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత గ్యాస్ని ఆఫ్ చేసుకోవాలి. ఈ కోవాని బ్రెడ్లో పెట్టుకొని కోవా బ్రెడ్ లాగా తినొచ్చు, లేకపోతే ఉత్తది కూడా తినేయచ్చు. ఇప్పుడు స్టోరేజ్ బాక్స్లోకి వేసేసుకుందాం. ఈ మొత్తం కోవాలో సగం పైన మా చిన్నబ్బాయి లాగించేశాడండి. తరచుగా కాకుండా ఎప్పుడో ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి తినిపించండి. Thank you for watching.